మనము ఈరోజు తోటకూర పచ్చి మామిడికాయ చేసుకున్నాము. చూడండి ఇలా ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఆరోగ్యరీత్యా రోజు ఆకుకూర తినాలి, రోజు ఒకటి అందరూ తినాలని. చూడండి ఇలా తోటకూర పచ్చి మామిడికాయ మనకు సీజన్లోనే దొరుకుతాయి కదా మామిడికాయలు, ఎప్పుడు దొరకవు కదా, అవే అనమాట.
ఈరోజు మనము తోటకూర మామిడికాయ ఫ్రై చేసుకుందాము. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, మామిడికాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి, వెల్లుల్లి కచ్చపిచ్చ దంచి పెట్టుకోండి, కరివేపాకు. తోటకూర కట్ చేసి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకుని మనం తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అన్నీ మనకు తాలింపు గింజలు ఇంట్లో ఉండేటివే, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా మునగాకు. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకే మునగాకు కొద్దిగా వేసుకోండి రోజు కొద్ది కొద్దిగా. కరివేపాకు, కొద్దిగా పచ్చిమిరపకాయలు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి, అల్లం లేదు ఓన్లీ వెల్లుల్లి వేసుకొని కొంచెం ఫ్రై కానిద్దాం. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు అంత బాగుంటుంది. వెల్లుల్లి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, బ్లడ్ సర్క్యులేషన్ అది మంచిగా అవుతుంది కదా, అందుకని మనం వెల్లుల్లి ఎక్కువ తీసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మీరు ఏం చేయాలంటే కొంచెం ఎండు కొబ్బరి మిక్సీ చేసుకొని పెట్టుకోండి కొద్దిగా. ఇలా కొద్దిగా అయినప్పుడు కొంచెం ఇంగువ పొడి, ఇంగువ పొడి వేసి ఇలా కలిపేసుకొని ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయల్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది కదా, అందుకనేసి ఉప్పు వేసుకుందాం అన్నమాట. కొద్దిగా ఆనియన్ ఫ్రై కానిద్దాము, కొంచెం వాటర్ బయటకు వస్తే బాగుంటుంది. చూడండి కొద్దిగా ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఉన్నప్పుడు పసుపు మంచిగా కలుపుకోవాలి. మనం మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, పుల్ల మామిడికాయలు తీసుకోండి బాగుంటుంది. ఎక్కువ పుల్లగా ఉంటే కొన్ని వేసుకోండి, కొంచెం కొన్ని మామిడికాయలు మనకు పుల్లగా ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కదా, అప్పుడు మనం దాన్ని బట్టి వేసుకోండి. మరి ఎక్కువ పుల్లగా అయితే తింటారు. చింతపండు బదులు ఇది వాడుతున్నాం అనమాట ఇప్పుడు తోటకూరకు మనకు ఫ్రై. చింతపండు అయితే పులుసు పిసికి పోస్తాం కదా మనం, అలా కాకుండా మామిడికాయతో మామిడికాయ సీజన్లో ఇట్లా చేసుకున్నాం అనుకోండి టేస్టీగా ఉంటుంది అనమాట. చింతపండు అందరికీ పడదు కదా, హెల్త్ విషయంలో కూడా దృష్టిలో పెట్టుకొని ఇలా మామిడికాయతో కూడా ట్రై చేసుకోవచ్చు. తోటకూర అంతా కడిగి ఎలా పెట్టుకున్నానో కడిగి ఇది కట్ చేసి పెట్టుకున్నాను. ఇది చూడండి ఇట్లా తోటకూర గ్రీన్ కలర్లో రావాలి అంటే మనం ఎప్పుడు మూత పెట్టకూడదు. ఇదొకటి టిప్పు చూడండి. ఎప్పుడైనా సరే మనం తోటకూర వండినప్పుడు గ్రీన్ కలర్గా ఉండాలనుకోండి, మనం మూత పెట్టకూడదు. కాసేపు ఆగితే ఇది లోపలికి వెళ్ళిపోతుంది మొత్తము. లోపలికి వెళ్ళిపోయినాక మనం మంచిగా కలుపుకోవచ్చు. మూత పెట్టమనుకోండి కొంచెం షేడ్ వచ్చేస్తుంది. ఇది అనుకోండి మనకి ఇప్పుడు గ్రీన్ కలర్ వస్తుంది. చూసారా, ఇలా మంచిగా కలుపుకొని తోటకూర వేసుకున్నాక మంచిగా కలుపుకుంటే కాసేపటికి మనకు వాటర్ వస్తుంది.
వాటర్ వచ్చేసి మంచిగా వేగుతుంది అనమాట మనకు. నేనైతే ఇది మా తోటలో వచ్చింది, అది ఆర్గానిక్గా, అందుకనేసి నేను ఇట్లా ఇగో చూడండి కాడలు కూడా వేస్తానన్నమాట. ఫ్రెష్గా లేతగా ఉంటాయి. అదే మనం కొన్నదానికైతే వేయలేము కాడలు, కాడలు తీసేసుకోవాలి. ఇది మొత్తం ఆర్గానిక్ మా దాంట్లో వచ్చింది, మా టెర్రస్ గార్డెన్లో. కాడలు వేసుకున్నా కానీ ఇవి మెత్తగా ఉడికిపోతాయి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను. చూసారా దగ్గరికి అయింది. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టినాం మనం తోటకూర వేసినాక. ఫైవ్ మినిట్స్ పెట్టేసరికి చూసారా మొత్తం అడికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయింది. మనకి ఎంత తోటకూర చేస్తే ఎలా అయిందో చూడండి. ఇలా అయినప్పుడు మనము ముందు కొన్ని పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఇప్పుడు నేను కొంచెం ఎండుకారం వేస్తున్నాను. ఒక two spoons, two three spoons వేసాను నేను, కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి. కొద్దిగా ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక నాలుగు స్పూన్లు ఎండు కొబ్బరి వేస్తే ఏంటంటే అంటుకోకుండా ఇట్లా విడివిడిగా పొడి పొడిగా వస్తుంది. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, ఇందాక వేసాం కదా ఇప్పుడు అనమాట. మీకు ఎంత ఇష్టమో అంత వేసుకోండి. సాల్ట్ కారం మాత్రం మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. చింతపండు తింటే కొంచెము ప్రాబ్లం వస్తుంది అంటున్నారు కదా, అందుకని మామిడికాయలు దొరికినప్పుడు ఈ మామిడికాయ సీజన్లో మనం చేసుకున్నాం అనుకోండి ఇలా ఉంటుంది. మీకు మీకు మామిడికాయలు నేను ఎలా స్టోర్ చేసుకోవాలో సంవత్సరం అంతా కూడా పెట్టాను కదా వీడియో, చెప్తే చూడండి. ఎందుకంటే ఇలా చేసుకున్నప్పుడు మనం ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకు చింతపండుతో పని ఉండదు. ఇలా ఉన్నప్పుడు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకుందాం, కొంచెం వాటర్ లాగా వస్తుంది. తోటకూర మ్యాంగో, పచ్చి మామిడికాయలు ఇవి చూడండి, చింతపండు లేకుండా. ఇదే గ్రేవీ కావాలనుకో కొంచెం వాటర్ వేసుకోవాలి. నేనైతే వాటర్ వేయట్లేదు, నాకు ఇట్లా ఫ్రై లాగా కావాలని నేను చేస్తున్నాను ఈసారి. మీకు ఇంకా వాటర్ కావాలంటే కొంచెం వాటర్ వేసుకుంటే ఉంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులో తిన్నా టేస్టీగా ఉంటుంది. చూడండి తోటకూర రెడీ అయిపోయింది మనకు. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుదాం. జస్ట్ టెన్ మినిట్స్లో తోటకూర అయిపోయింది చూడండి. తోటకూర మామిడికాయ అంతే, పది నిమిషాలు.
తోటకూర పచ్చి మామిడికాయ చేసుకున్నాం, రెడీ అయిపోయింది. ఇది రైస్లో తింటే కానీ చపాతీలో కానీ దేనికైనా బాగుంటుంది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.
వేడివేడి అన్నంలో తోటకూర మామిడికాయ ఆమ్లెట్. ఇలా కొంచెం అన్నము కొంచెము ఇది ఇలా తింటే సూపర్గా ఉంటుంది.